ఈ రోజు మనం స్క్వింట్ అంటే మెల్లకన్ను దేని వల్ల పిల్లల్లో వస్తుంది, ఏమి కారణాలు ఉండొచ్చు, మనం జనరల్ గా స్క్వింట్ వచ్చినప్పుడు దేని గురించి టెస్ట్ చేస్తాము, ఎందుకు కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలో తెలుసుకుందామండి. మెల్లకన్ను అనేది చిన్నపిల్లల్లో యూజువల్ గా ఫాల్స్ గా కూడా ఉండొచ్చు. పిల్లలకి చాలా చబ్బిగా ఉండి ముక్కు సొట్టగా ఉండడం వల్ల కూడా సూడోస్ట్రాబిస్మస్ అంటాం ఉండొచ్చు. టెస్ట్ చేస్తేనే యూజువల్ గా మనకి తెలిసిద్దండి అది మెల్లకన్ను నిజమా లేకపోతే ఫాల్సా లేకపోతే సూడోనా అని. అది కాకుండా చిన్నపిల్లల స్క్వింట్ ఎందుకు టెస్ట్ చేయడం ఇంపార్టెంట్ అంటే మెల్లకన్ను చిన్న పిల్లల్లో అలార్మింగ్ సైన్ కూడా ఉండొచ్చు. ఎందుకు అంటే చిన్నపిల్లల్లో శుక్లాల వల్ల స్క్వింట్ రావచ్చండి. చిన్నపిల్లలు ఎక్కువ హై పవర్ ఉండడం వల్ల స్క్వింట్ రావచ్చు. చిన్నపిల్లల్లో కంటి లోపల గ్లకోమా సమస్యల వల్ల స్క్వింట్ రావచ్చు. కంటి లోపల నల్లపాప ఏదైతే ఉంటామో కార్నియాలో ఏదైనా మచ్చల వల్ల కూడా స్క్వింట్ రావచ్చు. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే కొన్ని కొన్ని రకాల ఏదైతే క్యాన్సర్స్ అంటాం, I related cancers, రెటినోబ్లాస్టోమాస్ అంటాం, ఆ వాటి వల్ల కూడా స్క్వింట్ అనేది రావచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ బ్రెయిన్ కి ఏదైతే మన ఐకి సప్లై ఉంటుందో ఆప్టిక్ నర్వ్, ఆ సమస్యల వల్ల కూడా స్క్వింట్ రావచ్చు.